వీకేబి న్యూస్కి స్వాగతం మీ చుట్టుపక్కల జరిగే వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మా ఛానల్ వీకేబి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వికారాబాద్ జిల్లా నవాపేట మండలం ఎల్లకొండ గ్రామంలోని శివపార్వతుల దేవాలయంలో ఉన్న పురాతన జైన విగ్రహాలను పరిరక్షిస్తామని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు శనివారం ఆయన ఎల్లకొండ శివాలయాన్ని సందర్శించి శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు శివాలయంలో ఉన్న వందల ఏళ్ళ నాటి జైన విగ్రహాలను పరిశీలించిన అనంతరం ఆయన గ్రామస్తులతో మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత ఉన్న జైన విగ్రహాలు పూజకు నోచుకోకుండా ఉండిపోవడం బాధాకరమని అన్నారు గ్రామంలో జైన మతస్థులు లేకపోవడం ఆ విగ్రహాలకు పూజా విధానాలు జైన్ల పద్ధతిలో ఉంటాయన్నారు అందువల్ల ఆ విగ్రహాల ప్రాముఖ్యతను అందరికీ తెలిసేలా జైన మతస్థులు ఉన్న చోటికి లేదా హైదరాబాద్కు తరలిస్తే బాగుంటుందని జైన మతస్థులు ఉండే చోట ఆ విగ్రహాలు ఉంటే వారి పద్ధతి ప్రకారం ప్రక్షాళన చేసి పూజలు నిర్వహిస్తారని అభిప్రాయాన్ని వెలుబుచ్చారు ఎందుకు గ్రామ పెద్దలు స్పందిస్తూ అతి పురాతన దేవాలయము అయినందున విగ్రహాలను తరలించి రాదని కలెక్టర్ ను కోరారు చేసన సభ్యులు కాలే మాట్లాడుతూ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు జైన్ విగ్రహాల నిర్వహణకు కృషి చేయాలని కలెక్టర్ని కోరారు అనంతరం గ్రామ పరిసరాల్లో ఉన్న పురాతన దేవాలయాన్ని మరియు ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్న జైన్ మతస్థుల విగ్రహాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అనురాధ తహసీల్దార్ బుచ్చయ్య ఆలయ చైర్మన్ పట్లొళ్ల బలరత్ రెడ్డి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు

సో అది చూస్తే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి సో నేను మొత్తం ఎంక్వైరీ చేస్తే ఉన్నాయి అని ఈరోజు రావడం జరిగింది సో మా అందరికి తెలుసు నేనంటే ప్రతి ధర్మం నేను అనుకుంటాను ముస్లిం కావచ్చు సాయి కావచ్చు కానీ మన కొద్దిగా పూజ చేయడానికి విధి విధానాలు చాలా వేరే రకంగా ఉంటాయి జైన్ చూస్తే మనము ఒక చిన్న చీమాని కూడా చంపాము సతాయించాము అంటే మన ప్రిన్సిపల్ మహావీర్ ప్రిన్సిపల్ జియోడ్జీ నేత వారు బతకాలి మనం బతకాలి సో ఎవరికి మేము తీ లేకుండా చేయాలి మనం పూజ చేసిన విధానం అనే రకంగా వేరే వేరే రకంగా ఉంటాయి మనము పూలు హల్ది కుంకు మేం వాడము బికాజ్ మనము ఏం నమ్ముతాము పూలు తీస్తే పూల ప్రాణాలు పోనై పోయినట్టే సో మనము జస్ట్ జలంతో వాళ్ళది ప్రక్షాళం చేసేసి ఆలోచిస్తాము సో నేను వారికి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి కోరడం జరిగింది సో మన విగ్రహం కొద్దిగా ఇస్తే మనం మన పూజా విధానం ప్రకారం చేయగలం ఇక్కడప్పుడు ఒకవేళ మేబీ ఇక్కడ మన జైన్ కుటుంబం ఉండ ఉండవచ్చు కాబట్టి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ ఉండేవారు మేబీ ఏదో సమయ జ్ఞాపనాలు అన్ని పోయినాయి ఇప్పుడు మనం లేము ఇక్కడ కానీ మనది టెంపుల్ కూడా హైదరాబాద్ లో మూడు టెంపుల్స్ ఉన్నాయి ఒక దిగాంబర్ది ఉంది ఒక శతాంబర్ది ఉంది ఆరు అంబడిలో మనది దిగంబర్ టెంపుల్స్ ఉన్నాయి విగ్రహాలు చూస్తే ఇది దిగంబర్ వాళ్ళు రెండు అవి ఉంటాయి సెక్స్ ఉంటాయి మనకి ఒక దిగంబర్ ఒక శతాంబర్ సో దిగాంబర్ అంటే అర్థం అంటే దిగంబర్ దిగంబర్ మీన్స్ దిశ పది దిశాలు ఉంటాయి మనవి అంబర్ మత్స బట్టలనే అంబర్ అంటాం సో మన దేవుడు ఏం నమ్మేవారు అంటే మనకి బట్టలు లేకుండా తిరుగుతారు మీరు కూడా కొంతమంది చూసి ఉండవచ్చు మన సాధుల్ని కూడా చూసి ఉండవచ్చు వారు బట్టలు కూడా వేరు జెంట్స్ ఉంటాయి లేడీస్ అయితే తల బట్టలు వేసుకొని ఉంటారు వాళ్ళ ఫిలాసఫీ ఏంటి అంటే మనము అసలు ఏం వాడకూడదు నేచర్లో ఎట్లా పుట్టేమో ఎట్లా పోతాము మనం బట్టలు లేకుండా ప్రపంచంలో వచ్చాము బట్టలు లేకుండా పోతాము అని ఆ తోటి ఉంటాము సో మనం దేవుడు కూడా చూస్తే అసలు బట్టల బట్టలది ఒక అది ఉండదు వ్యక్తిగా హ్యూమన్ బాడీనే సో పూర్వాల ఇట్లా మనం ఉంటే మీకు వాడు కావచ్చు కానీ ఆఫీషియల్గా ఉంటే మీరు కూడా మనం ఉంటే దర్శనానికి ఎప్పుడైనా మన టెంపుల్స్ ఓపెన్ ఉంటాయి ఎవరైనా పూజించవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ హిందూ టెంపుల్స్ చూస్తే పూజారి వారిని పూజ చేయగలుగుతారు కానీ జాంగ్ ఫిలాసఫీలో వారు పూజారినే మనకి బుక్స్ ఉంటాయి బుక్స్ చదివి వాళ్ళ వాళ్ళ పూజ ప్రకారం వాళ్ళు చేయగలుగుతారు సో మన విగ్రహం విక్రమూర్తిగా నిలుస్తే మనం మాట్లాడితే మాట్లాడవచ్చు